Sir Wazir గారు నమస్తే అండి. వంద రోజులు అవుతుంది మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ వంద రోజుల్లో సాధించింది ఏమన్నా ఉందంటారా?
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వంద రోజుల పరిపాలన గురించి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మొట్టమొదటి రోజే మీ యొక్క ప్రభు కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ముందుగా స్వేచ్ఛావాయుల్ని తీసుకున్నటువంటి కల్పించినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చారనగానే అమ్మయ్యా అని అందరూ కూడా చాలా ఆనందమైనటువంటి విశాలంగా నేను ప్రజాస్వామ్యంగా బతకగలను అనేటువంటి ఒక విశ్వాసాన్ని కల్పించినటువంటిది ఈ కూటమి ప్రభుత్వం ఫస్ట్. ఆ తర్వాత మనం చూసాం ప్రతి ఏదైతే హామీ ఇచ్చారో వాళ్ళ రిజిస్టర్ మన భూముల్ని వాళ్ళు మరి ఆయన బొమ్మేసుకొని ఆ భూముల్ని ఏ రకంగా అయితే కబ్జా చేయొచ్చో అనేటువంటి ఒక బిల్లుని తీసుకొచ్చి పెట్టిన దాన్ని వెంటనే మొదటి రోజే దాన్ని రద్దు చేయటం వల్ల ఇవాళ ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం మద్యపాన నిషేధం గురించి చెప్పారు ఆయన. ఏవైతే మద్యపాన నిషేధం గురించి చెప్పారో అదే అదేవిధంగా మద్యపాన నిషేధాన్ని మరి గతంలో మరి మనం ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. ఏమని, అన్నిటికి కూడా మరి ఫోన్పేలు ఉన్నాయి, దీనికి ఎందుకు లేదని చెప్పి ఎన్నోసార్లు అడగటం జరిగింది. మరి అదే విధానాన్ని తిరిగి మరలా లేకుండా మరి రేపు ఒకటో గాంధీ జయంతి వెళ్ళిన తర్వాత మరి ఈ మద్యపాన నిషేధాన్ని కాకుండా మరి ప్రైవేటు వారికి ఇచ్చి అలాంటి గత గతంలో జరిగినటువంటి అవకతవకలు లేకుండా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇంతలోకే అనుకోకుండా వరద వచ్చింది. వరదలు చూసాం మనందరం కూడా. అది వాళ్ళు చేసిన గతంలో చేసినటువంటిది ప్రభుత్వం చేసిందా వీళ్ళు చేసిందా అని చూస్తే ఇది ఒక విపత్తు. ఎందుకంటే వరదలు అనేవి అనుకోకుండా జరిగేటువంటి విపత్తు. ఈ విపత్తుల్లో గతంలో ఏ ప్రభుత్వాన్ని ఉండండి, అప్పట్లో ఉన్నటువంటి ఈ బుడమేరు అనేది మామూలు అప్పుడు చూస్తే మన మురుకాలు వెళ్ళినట్టుగా వెళ్తూ ఉంటుంది. కాబట్టి దాని మీద పెద్దగా ఎవరు కూడా పెట్టకపోవచ్చు. ఎందుకంటే నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో చూశాను. నాకు అప్పుడు వయసు పది సంవత్సరాలు, మా ఊరు పక్క నుంచే వెళ్ళేది బుడమేరు. అప్పుడు వచ్చినటువంటి విధంగా మళ్ళీ వచ్చి రావటం అనేది ఇదే మళ్ళీ చూడటం. కాబట్టి ఈ వచ్చిన దాంట్లో వచ్చింది వచ్చింది కానీ వచ్చిన తర్వాత వెంటనే స్పందించి ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా కూడా వచ్చిన రోజే మరి ప్రజల్లోకి వెళ్ళి నేనున్నాను అని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ మన నిన్న నేను ఈ వారంలో మొన్న నేను సోమవారం ఒకసారి విజయవాడ వెళ్తే తిరిగి మరలా యథాస్థితికి వచ్చేసారు ప్రజలందరూ కూడా. వాళ్ళ యొక్క పనుల్లో వాళ్ళు వచ్చేసారు, వాళ్ళకి కావాల్సినటువంటి కూడా వచ్చినాయి. తర్వాత ఇవాళ ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు వేలు పదివేలు ఆ రకంగా ఇస్తూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అక్కడ వరద వస్తే మాతో రాష్ట్రం అంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా అందరూ వచ్చి వాళ్ళు కూడా ఇంకా క్యూలో నిలబడి మరి డబ్బులు ఇస్తున్నారంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే తుఫాను వచ్చిన రోజు ఇంటికి కూడా వెళ్లకుండా ఇరవై నాలుగు గంటలు ఆయన మానిటరింగ్ చేస్తూ కలెక్టర్ ఆఫీస్లోనే ఉండటం వల్లే ఇవాళ ప్రజలందరూ కూడా ఇలాంటి వ్యక్తికి మనం డబ్బులు ఇస్తే సద్వినియోగపడతాయి అనే ఉద్దేశంతోనే ఇవాళ మేము ఇక్కడ మా లాఫింగ్ క్లబ్లో గురించి కూడా రెండు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది.
అంటే ఇక్కడ ఇంకో విషయం సార్, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయింది కాబట్టి కలెక్టరేట్లో కొనుక్కున్నాడు, ఆయనకు నిద్ర పట్టదు కాబట్టి అర్ధరాత్రి పూట రివ్యూలు చేసుకుంటా వచ్చాడు తప్పితే ఆయన ప్రజలకు చేసింది ఏం లేదంటున్నాడు కదా సార్. మరి జగన్మోహన్ రెడ్డి
ఇది కూడా హాస్యాస్పదంగా ఉంది. ఎవరైనా ఆపదలో ఉంటే అసలు ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా నేను అడుగుతా ఉన్నా. ఇవా ఇవాళ ఆయన నిద్రపట్టక చేస్తాడన్నాడు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మునిగిపోతుందని చెప్పారు. అవన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా కానీ మామూలు మీడియా ద్వారా కానీ మరి ఆ రోజు అన్నీ కూడా ఫోటోలు తీసి చెప్పారు. మరి దానికి ఆన్సర్ అయ్యేంతవరకు రాలా. ఇట్లాంటి ఫేక్ న్యూస్ చెప్పడంలో నెంబర్ వన్. ఇవాళ ఐదు సంవత్సరాలు పరిపాలించాడంటే ఆయన ఓన్లీ ఫేక్ న్యూస్తోనే పరిపాలించాడు. ఇప్పుడు కూడా ఆ ఫేక్ న్యూస్ ద్వారానే ప్రజల్ని నమ్మించాలని చూస్తా ఉన్నాడు. నిన్న మరి వారి సొంత మరి ఆయన చెప్పాడు బాలినేని గారు, నేను మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారుతోనే నేను ఆ అభిమానంతోనే ఈ పార్టీలో చేరాను, పది సంవత్సరాలు అందులో ఉన్నాను, అయినా కూడా వాళ్ళు ఆయన మారలేదు కాబట్టి నేను మారానని చెప్పి ఆయన ఇవాళ మరి జనసేనకి వెళ్ళటం మనందరం కూడా చూసాం. అంటే దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులే ఇవాళ ఆయన గురించి చెప్తున్నారంటే మనం ఒక్కసారి ప్రజలందరూ కూడా, భారతదేశంలో ఉన్న ప్రజలే కాదు బయట ఉన్న ప్రజలు కూడా అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. ఎలాంటి నాయకులు కూడా ఉంటారా, ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చేయకపోయినా పర్లేదు కానీ పాడు చేసేటువంటి మనస్తత్వం గల వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పేసి ఆనాడు రాక్షసుల టైంలో ఎవరో వారు మన యజ్ఞాలు చేసుకుంటుంటే పాడు చేస్తారంటే నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, ఏంటి వీళ్ళకి ఏం పని, వాళ్ళు యజ్ఞం చేసుకుంటే వాళ్ళు వీళ్ళకేం నష్టం ఏంటి అని. అట్లాగే ఇతను కూడా ఈ బాగుందంటే దాన్ని ఎట్లా పాడు చేయాలి అనేటువంటి ఫేక్ న్యూస్ ద్వారా ఇది ఒక సాక్షి పేపర్ ఒకటి పెట్టాడు. దాని ద్వారా ఫేక్ న్యూస్ ఇచ్చి అందరినీ కూడా
సాక్షిలో నిజాలు తప్పితే అబద్ధాలు రాయం అనేది భారతి గారు చెప్తున్నారు. మీరు అబద్ధాలను ఎలా చెప్పగలరు?
సాక్షి పేపర్ చదివేటువంటి వాళ్ళు కానీ చదవనటువంటి వాళ్ళకి కానీ తెలిసిన న్యూస్ ఏంటంటే సాక్షి అనేది ఒక బోగస్ పత్రిక కింద మారిపోయింది. అది ఎవ్వరు నమ్మరు. ఆమె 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 నమ్ముకుంటే నమ్ముకోవచ్చు కానీ ప్రజలు మాత్రమే వాళ్ళు నవ్వేలేదు. ఇప్పుడే నేను మాట్లాడుతుంటేనే ఒక ఆయన నవ్వారు ఇప్పుడు నా ముందే. కాబట్టి చెప్తున్నా ఇవాళ ఒకటి ఆ సాక్షిలో నిజం లేదనే దానికి ఉదాహరణ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసు. కానీ మొన్నటిదాకా ఎందుకు మాట్లాడలేదని మీరు అనొచ్చు. అంటే ఎవరు మాట్లాడితే అరెస్ట్ చేస్తుండే, అందుకు భయపడ్డారు. ఇప్పుడు అంటే ప్రజాస్వామ్యం వచ్చింది కాబట్టి స్వతంత్రంగా మాట్లాడుతున్నారు, ఎవరైనా మాట్లాడచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చింది కేవలం ప్రజలకు సేవ చేయడం కోసమే. హండ్రెడ్ డేస్లో సక్సెస్ఫుల్గా అన్నీ నేను ఒక్కసారి చెప్పలేకపోవచ్చు కానీ ఇవాళ ఈ ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మన శ్రీ ఆరాధ దే తెలుగు తెలుగువారికి ఆరాధ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ గురించి ఆయన రీసెర్చ్ చేసి దానికి కెమికల్గా అంతా చేసి చెక్ చేసిన తర్వాతే అందులో ఒక ల్యాబ్ అయితే మేనేజ్ చేస్తారు. నాలుగు ల్యాబుల దగ్గర నుంచి అది తీసుకున్న రిపోర్ట్ ద్వారానే ఇవాళ కల్తీ లడ్డు అనేటువంటిది క్లియర్గా కనిపిస్తూ ఉంది. అది వచ్చిన తర్వాత చెప్తే ఇవాళ ఈ వంద రోజులు ఫంక్షన్ ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ మిగతా అన్ని మర్చిపోతారనే ఉద్దేశంతో చెబుతున్నారని చెప్పి ఒక ఫేక్ న్యూస్ని ఇవాళ క్రియేట్ చేస్తూ ఉన్నటువంటి ఇలాంటి
ఈ వంద రోజుల తప్పులు ఏ అయితే మీరు చేయలేకపోయినా ఏ అయితే ఉన్నాయో అవి కప్పిపుచ్చుకోవటానికే ఒక పక్కన ముంబై నటి జత్వానీని, మరో పక్కన తిరుమల లడ్డూని వెలుగులోకి తీసుకొచ్చారనేది జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. మరి
ఇప్పుడే చెప్పాను సార్ నీకు, ఇది ఎంత అట్లాంటి ఫేక్ న్యూస్ చెప్పడంలో ఆయనే దిట్ట. ఇప్పుడు ప్రజలు పిచ్చోళ్ళ, ప్రజలకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు నిన్న ఆ అమ్మాయి వచ్చింది, చెప్పింది క్లియర్గా, వాయిస్ తను వాయిస్ ఇచ్చింది, ఏం జరిగిందో చెప్పింది, అందరు తను అన్ని చెప్పి వెళ్ళింది, తనకు తన కుటుంబానికి కష్టాలు పడే ఇబ్బందులు కూడా చెప్పి వెళ్ళింది. అట్లాగే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఈ బంద ఈ బందరు అంటాం మన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూని ఇవాళ ఎంత కల్తీ ఉందనే దానికి మరి ఆయన చెప్పడం ఏం చెప్పడం కాదు, అది సైంటిఫిక్గా ప్రూఫ్ అయితేనే చెప్పారు. అందులో నాలుగు చోట్ల అది టెస్ట్ చేపిస్తే ఇవాళ చెప్పారు. వాళ్ళ తర్వాత ఇవాళ ఈయన రాగానే ఇంకో మాట కూడా చెప్పారు, టెస్ట్ చేసేవాళ్ళు కూడా ఈసారి మేము వెంకటేశ్వర స్వామికి నలభై ఐదు లక్షలు యాభై లక్షలు అయినా కూడా మేమే ల్యాబ్ ఇక్కడ పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇంక ఎలాంటి మంచి పనులు చేసేవాళ్ళని మనం అందరం కూడా ఆదరించాల్సిన ఆవశ్యకత ఉంది. మా ఆదరిస్తే ఎప్పటికైనా ఇంకా బాగా పనిచేసేదానికి ఇంకా అవకాశం ఉంటుంది.
ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ట్యాగ్ లైన్ పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏదైతే వారం రోజులు వారోత్సవాలు అయితే మొదలుపెట్టిందో ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పుకునే అర్హత సాధించిందని మీరు భావిస్తున్నారా?
మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే నిన్న ప్రతి ఇంటికి కూడా ఈ మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక పాంప్లెంట్ తీసుకెళ్ళి వెళ్ళటం జరిగింది. వెళితే అక్కడ ఎవరైనా ఒక నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు ఎవరుంటారని చూశాను. నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు అయితే, ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా పొగిడేవాళ్ళు పొగుడుతారు, పొగిడితే వాళ్ళ ఉపయోగం లేదు. నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అనేది తెలుసుకుంటే కోసం నేను విడివిడిగా కూడా మాట్లాడితే ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. అమ్మ ఇంకో మాట అంటున్నారు వాళ్ళు, ఏమంటే వచ్చి ఆయన మొన్నగా మొన్న వంద రోజులు అయింది, అప్పుడే ఊరికి అతను కావాలని మాట్లాడుతున్నాడు తప్ప ఆయన అన్నీ కూడా చేస్తాడు, మాకు నమ్మకం ఉందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉన్నారు. నేను మా వాళ్ళ ఇంట్లో ఇంత గతంలో వైఎస్ఆర్ బొమ్మలు ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అడిగాను నేను చాలామందిని, వాళ్ళు చెప్పారు ఇదే మాట, మాకు బాత్రూమ్ చక్కగా ఉందని. నేను ప్రతి ఒక్కళ్ళు నేను ఇంటింటి తిరుగుతుంటే ఒక్కళ్ళు కూడా నెగిటివ్ మాట్లాడాల. నెగిటివ్ ఇప్పుడు ఎందుకు మనం ఇక్కడ ఎవరైనా అడగండి, నెగిటివ్ మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇవాళ హండ్రెడ్ డేస్ అది గవర్నమెంట్ సక్సెస్ అయిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
Thank you sir.